నమస్తే, ఎల్జీ టీవీకి స్వాగతం. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తన గురువులను ఘనంగా సత్కరించారు. తనకు చదువు చెప్పిన ఉపాధ్యాయులను వేదికపైకి ఆహ్వానించి పాదాభివందనం చేసి సన్మానం చేశారు. అలాగే నియోజకవర్గంలోని ఉపాధ్యాయులు, విశ్రాంత ఉపాధ్యాయులను పిలిచి సత్కరించి భోజన వసతి ఏర్పాటు చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉపాధ్యాయుల జాతికి వెలుగని, గురువులు చెప్పిన మాటలే తనకు ఆదర్శమని తెలిపారు. తాను నిజాయితీగా నడుచుకోవడానికి, అవినీతికి దూరంగా ఉండటానికి కారణం తన గురువులే అన్నారు. గురువులు స్వార్థపరులు కాదని, తమ శిష్యులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని మాత్రమే కోరుకుంటారని గుర్తు చేశారు. ప్రస్తుత విద్యార్థుల్లో క్రమశిక్షణ అవసరమని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతో పాటు సంస్కారం కూడా అలవడుతోంది. అందుకే పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తున్నారని స్పష్టం చేశారు. సమాజం భ్రష్టు పట్టకుండా ఉండే బాధ్యత కూడా ఉపాధ్యాయులదేనని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ మదనమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో market committee director Karunakar, Balaraju Goud, Jagadishwar Ramarao, అలాగే శంకర్, గురువులు సాయిరెడ్డి, నరసింహారెడ్డి, లక్ష్మణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పేవాడు, రవీంద్ర రెడ్డి సార్ హిందీ సివిక్స్ చెప్పేవాళ్ళు. అంటే అక్కడ మేమందరం బాగా కాంపిటీషన్ ఉంటే నేనేమో పేదంటి పిల్లవాడిని. నేను పేదరికంలోతోని, అంటే ఆ రోజు మా పరిస్థితి అంటే పూటకు గదరలేని పరిస్థితి ఉంటుండే మాకు. అంటే ఆ రకంగా వచ్చి చదువుకునే వాళ్ళం. అప్పటికి ప్రకాష్ రావు సార్ బిడ్డే, కమలాబాయి టీచర్ బిడ్డే కాంపిటీషన్ ఉంటుండే మాకు.
నేను శంకర్ ఇద్దరు సమానమవుతున్నాయి కడుపులు. ఆయన ఇద్దరు సమానమవుతున్నాయి ఎందుకు?
మాకు సోషల్లో మ్యాథ్స్లో నేను ఎక్కువ లీడ్ చేస్తుంటే, ఆమె తెలుగులో ఇంగ్లీష్లో బాగా లీడ్ చేస్తుండే. ఆమె టీచర్ల బిడ్డ కాబట్టి వన్ టూ అనేది మా ఇద్దరి మధ్యలో ఉండేది అప్పుడు. కాబట్టి బాగా కాంపిటీషన్ పడేవాళ్ళం కాబట్టి చాలా మంచి మరువులేని మరుపులేని జీవితం వాళ్ళది. కాబట్టి ఆ రోజు ఏదో కాలానుగుణంగా ఈ రాజకీయాలలో వచ్చినాం కాబట్టి ఈ రాజకీయాలలో కూడా నిబద్ధతతోని, నీతి నిజాయితీతోని, ధర్మం ఎప్పుడు తప్పొద్దు, అవినీతికి పాల్పడద్దు, నీతిమంతంగా బతకాలనేది నా లక్ష్యం, నా ఆశయం కూడా అది. కాబట్టి ఇవాళ గురువు స్థానం ఎంతో గొప్పదంటే తల్లి జన్మనిస్తుంది, తన బాగోగులు చూస్తుంది. గురువు గొప్ప విజ్ఞానాన్ని పంచుతాడు. నా శిష్యుడు ఈ సమాజంలో ఎవ్వరు ఊహించనంత ఎత్తుకు ఎదగాలనే స్వార్థం గురువు దగ్గర ఉంటది. గురువు ఎప్పుడు కలలు కంటాడు కాబట్టి ఆ గురుస్థానం ప్రపంచంలో చాలా గొప్పది. ఆ యొక్క ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి. ఇవాళ కొందరు దాన్ని సద్వినియోగం చేసుకుంటేనేమో పవిత్రత కనబడుతుంది, దాన్ని దుర్వినియోగం చేసుకుంటే ఏం కనబడదు, అది గుడ్డిగానే కనబడుతుంది. అంటే ఎంత వెలుగునిస్తుందంటే వాడుకున్నోనికి వాడుకున్నంత ఇలా ఎంతో ఇలా రాకెట్ ప్రయోగం జరుగుతుందంటే కూడా గురువే, ఎవరో ఒకరు గురువు ఉంటేనే ఆ రాకెట్ ప్రయోగం చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఏ ఒక్క వృత్తిని సాధించాలన్నా గురువే దానికి మూల కారణం. కాబట్టి ఎన్నో ఇతిహాసాలలో కూడా మీరు అందరు చూసిర్రు, ద్రోణాచార్యుడు కానీ వీళ్ళంతా కానీ. అంటే ఇప్పుడు తన ఏకలవ్యునికి చెప్పిన కథ, అర్జునుని మీద ప్రవేశించిన కథ ద్రోణాచార్యుని యొక్క మూలం. ఇలా ప్రపంచంలో ప్రవర్తన మంచి సంస్కారంతో ఉండాలంటే విద్య మూల కారణం కాబట్టి మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మనమంతా ఈ భారతదేశం అంతా చాలా తక్కువ నిరక్షరాస్యత అక్షరాస్యత ఉన్న దేశం మన దేశం కాబట్టి మరి ఎంతో మంది ఇలా జ్యోతిరావు పూలేనైతేమి, సావిత్రి, బహుజనులకు అందరికీ విద్య నేర్పిస్తేనే విద్యతోనే అన్ని నశిస్తాయి, విద్యతోనే అంత వెలుగొస్తుంది, విద్యతోనే సమాజం బాగుపడుతుంది, విద్యతోనే సంస్కారం నేర్చుకుంటాం అని ఈ సమాజంలో మరి ఉపాధ్యాయ వృత్తి శిష్యులకు క్రమశిక్షణతో ఉండేవాళ్ళు. ఇవాళ పరిస్థితులు మారుతా ఉన్నాయి. ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన యుగంలో తిరస్కరిస్తున్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు కాబట్టి ఏదో చూచాయా ఇలా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నోళ్ళే సర్వేపల్లి రాధాకృష్ణ ప్రధా రాష్ట్రపతి అయ్యారు, ప్రధానమంత్రులు అయినరు ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్నోళ్ళే. ఆ రోజు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయా? ఇవాళ ప్రైవేట్ పాఠశాలలు అంటా ఉన్నాం కాబట్టి మీద నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు కాబట్టి మనందరికీ తెలుసు, గతంలో ప్రైవేట్ పాఠశాలలు చదువుకున్న వాళ్ళే కలెక్టర్లు అయినరు, ఎస్పీలు అయినరు, ఇలా మంత్రులు అయినరు, ప్రధానమంత్రులు.